చూడండి ఫ్రెండ్, ఈ డిజైన్ అనేది ఎలా డిజైన్ ప్రింట్ గీసుకోవాలి ఏంటి అనేది గాజుతో చూపిస్తాను. ఈ గాజుతో అనేది ప్రింట్ గీసుకోవడం, వర్క్ చేయడం అనేది చూపిస్తాను. జాగ్రత్తగా ఈ గాజు అనేది ఒక పేపర్ మీద పెట్టండి. వైట్ పేపర్ మీద పెట్టినప్పుడు ఒక పెన్ అనేది, స్కెచ్ పెన్ అనేది తీసుకోండి, లేకపోతే పెన్సిల్ అయినా తీసుకోండి మీ దగ్గర ఉన్నది. అలా రౌండ్ అనేది తిప్పండి లోపల. ఇలా రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఒకసారి గీసుకోండి. మీకు రౌండ్ అనేది ఎలా మీకు కరెక్ట్గా వచ్చిందో చూడండి. ఇక్కడ ఒక కరెక్ట్గా వచ్చింది చూసారా? ఆ బయట బయట పక్కది వదిలేయండి ఇక లైన్ అనేది. ఇలా రౌండ్ వచ్చిన దాంట్లో కరెక్ట్గా మీరు స్కేల్ పెట్టండి. నేను పెన్సిల్ పెట్టి గీస్తున్నాను. సెంటర్ అనేది సగం చేయాలి, దాన్ని ఒక మూన్ లాగా సగం చేసేయాలి. చేసేసిన తర్వాత ఆ సగం ముక్క అనేది తీసుకుని ఇటు తిప్పింది చూసారా? ఈ తిప్పింది మాత్రం మీరు ప్రింట్ అనేది వేసుకోవాలి. అది ఎలా వేయాలో చూపిస్తాను, జాగ్రత్త చూడండి. ఇక్కడ చూడండి, దీంతోనే ప్రింట్ అనేది మొత్తం వేసుకోవాలి, హ్యాండ్ మొత్తం. ఇక్కడ చూడండి, కింద నుంచి పెడుతున్నాను చూడండి. ఎలా అయితే నేను ఈ పేపర్ పెట్టానో అలా కనిపించింది అనమాట. దీన్ని మీరు పెన్సిల్తో గీసుకోవాలి. ఇలా గీసుకుంటూ చక్కగా ఈ డిజైన్ అనేది ప్రింట్ వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. చూడండి, మీకు అర్థమైపోతుంది. చూడండి, మళ్ళీ దాన్ని ఇలా కలిపి చక్కగా ఇలా గీసేసి మళ్ళీ ఆ పక్క మధ్యలో కరెక్ట్గా ఇలా పెట్టి కరెక్ట్గా ఇలా గీసుకోవాలన్నమాట. మళ్ళీ ఆ పక్క అనేది ఇలా కరెక్ట్గా సేమ్ అనేది పక్క పక్కన పెట్టి గీయాలి. మళ్ళీ సెంటర్లో పెట్టి ఇలా గీసుకోవాలి. మళ్ళీ దీని మధ్యలో రెండింటిలో సెంటర్ అనేది పెట్టి కరెక్ట్గా ఇలా గీసుకోవాలి. చూశారు కదా, డిజైన్ మొత్తం తయారైపోయింది. ఎలా వచ్చేసింది చూశారు కదా. ఇలా అనేది వచ్చేసిన తర్వాత ఈ వర్క్ అంతా కుట్టేశాను. ఇక్కడ అనేది షుగర్ బీట్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఒక లైన్ అనేది ఒక ముక్క అనేది కుట్టి చూపిస్తాను ఫ్రెండ్స్, మీకు పూర్తిగా అర్థమైపోతుంది డిజైన్ మొత్తం ఎలా కుట్టాలనేది. ఇదంతా ఇలా షుగర్ బీట్స్ అనేవి లైన్ మీద కుట్టుకోండి. కుట్టిన తర్వాత ఇక్కడ పెద్ద పూసలు అనేవి వేసుకోండి. పెద్ద పూసలు అనేవి కరెక్ట్గా మీరు ఆనిచ్చి లైన్గా మీరు కుట్టుకుంటూ వెళ్ళిపోతే చాలు. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తర్వాత షుగర్ బీట్స్ అనేవి కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవ్వాలి. లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది కొత్తగా తీసుకొచ్చాము. దాని గురించి తెలుసుకోవాలంటే చివరిలో వీడియో చూడండి. ఇవి మార్కెట్లో దొరుకుతాయి అన్నమాట. మీకు చైనా స్టోన్స్ అంటారు, కాస్ట్లీ స్టోన్స్ కూడా అంటారు అనమాట. ఈ స్టోన్స్ అనేవి తీసుకోవాలి మీరు. తీసుకుని ఇక్కడ గమ్ అనేది పెట్టిన తర్వాత కరెక్ట్గా ఒక స్టోన్ అనేది తీసుకెళ్ళి మీరు ఇక్కడ అంటించేయడమే. ఇలా చేత్తో ఇలా అంటించేసి దాన్ని సరి చేసేసి ఆరబెట్టిన తర్వాత వర్క్ అనేది చేయాలి. ఆ వర్క్ ఎలా చేయాలో నేను జాగ్రత్తగా చూపిస్తాను. వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. మీకు పూర్తిగా ఈ డిజైన్ కుట్టడం అనేది వచ్చేస్తుంది అనమాట. చూడండి, మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇవి రైస్ బీట్స్ కూడా అంటారు అనమాట, అంటే పూసల్లాగా ఉంటాయి అనమాట పొడవుగా. ఈ పూసలు తీసుకుని చక్కగా ఒక షుగర్ బీట్ అనేది తీసుకోండి. ఇలాగే సూదిలోకి మెటీరియల్తో కుట్టే సూది అనమాట. ఈ మెటీరియల్తో కుట్టే సూది అనేది చక్కగా తీసుకుని ఇలా అని రెండు కుట్లు కుట్టి కాటన్ దారంతో వెనకాల రెండు కుట్లు అనేవి కుట్టండి. మళ్ళీ పైకి డైరెక్ట్గా వెళ్ళి రెండు కుట్లు కుట్టాలి కాటన్ దారంతో. మళ్ళీ వదిలేసేయాలి రెండు రెండు వదిలేసి వెనకాల రెండు కుట్లు, మళ్ళీ పైకి వెళ్ళి రెండు కుట్లు, అలాగే చేసుకుని కరెక్ట్గా వెనకాల రెండు కుట్లు, మళ్ళీ పైకి వెళ్ళి రెండు కుట్లు, మళ్ళీ వెనకాల రెండు కుట్లు, అలాగే కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఈ చివర్లో కూడా ఒకటి రెండు కుట్లు వేసి కరెక్ట్గా షుగర్ బీటు పొడవు బీట్స్ అనేది వేసేసి ఇక్కడ ఎండ్ not అనేది వేసేయాలి. ఆ తర్వాత పైనుంచి మళ్ళీ మొదలు పెట్టాలి ఆ పక్కన నుంచి. ఇక్కడ చూడండి, ఇలా రెండు కుట్లు కాటన్ దారంతో తీసి వెనకాల రెండు కుట్లు కుట్టి కరెక్ట్గా టూ స్టిచెస్ పైన వెనకాల రెండు స్టిచెస్, ఇలాగే మీరు అంతా ఫిల్లింగ్ అనేది ఫ్లవర్ అంతా కుట్టేయండి రౌండ్గా. కుట్టేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏంటో చూపిస్తాను. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఇవి మెటీరియల్ సూదితోనే కుట్టాలి. ఈ వర్క్ అంతా మీకు ఎక్కడ రెండు దారాలతో నడిచే సూది ఉండదు, మెటీరియలే ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, పెద్ద పూస చిన్న పూస రెండు కుట్లు కాటన్ దారంతో, మళ్ళీ పెద్ద చిన్న పూస పెద్ద పూస పెట్టేసి రెండు కుట్లు వెనకాల, మళ్ళీ రెండు కుట్లు ఇక్కడ, మళ్ళీ వెనకాల ఒకటి రెండు కొంచెం పక్కకి ఇంకా రెండు కుట్లు వేసి మళ్ళీ పైకి రెండు కుట్లు మళ్ళీ వదిలేయాలి, మళ్ళీ వెనకాల రెండు కుట్లు వేయాలి. అలాగే స్టిచ్చెస్ అనేవి చేసుకుంటూ ఇలా చిన్నది పెద్ద పూస అనేది వేసేసి వెనకాల రెండు కుట్లు, మళ్ళీ పక్కన రెండు కుట్లు, పైన రెండు కుట్లు, మళ్ళీ ఇలా వదిలేసి మళ్ళీ రెండు వెనకాల కుట్లు, ఇలాగే మీరు ఫిల్ లోడింగ్ అనేది చేసుకుంటూ నీట్గా వెళ్తే వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చాలా ఈజీ ఫ్రెండ్స్. చూడండి, చాలా ఈజీగా ఒకవైపు వేసాను, మళ్ళీ ఈ పక్క వేయాలి, కింద నుంచే రావాలి ఫ్రెండ్స్. ఎటువైపు ఎటువైపు నుంచి అయితే నేను కుట్టుకుంటూ వెళ్ళానో అటు నుంచి అలా కుట్టుకుంటూ కరెక్ట్గా వెనకాల రెండు కుట్లు కుట్టుకుంటూ same situation same to same అలాగే పైకి వెళ్ళిపోవాలి కుట్లు వేసుకుంటూ. చాలా ఈజీ వర్క్ అనమాట, మీరు చేసేయగలరు. చాలా పెద్ద వర్క్ ఏం కాదు, కానీ మెటీరియల్ మాత్రం తెచ్చుకోవాలి మీరు. ఇదంతా ఏంటంటే మెటీరియల్ సూదితోనే వర్క్ అంతా కంప్లీట్ అవుతుంది. చూసారు కదా, ఇక్కడ ఎండ్ not అనేది వేసేసాను, కంప్లీట్ అయిపోయింది వర్క్ అంతా. చూసారు కదా ఎంత ఈజీగా వర్క్ అంతా ఈజీగా చేస్తారో. సేమ్ డిజైన్ అనేది ఇక్కడ అయిపోయింది అనమాట. ఇలాగే చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను కాకపోతే కొంచెం పెద్ద ప్రింట్ అనేది వేశాను, మీరు కొంచెం చిన్నది ప్రింట్ అనేది వేసుకోండి, గాజు చిన్నది వేసుకోండి. అది గాజు సైజ్ వల్ల కొంచెం పెద్దది వచ్చింది ఇక్కడ అంతే, కానీ చిన్న గాజు ఉంటే తగ్గేది. ఓకేనా? ఇక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలంటే ఈ వీడియో కంప్లీట్గా చూడండి. మీకు మంచి ఆఫర్ అనేది కూడా లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసు.
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి. కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరిదాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోనే అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి దీంట్లో. మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అన్నమాట. చూడండి, మీకు మూడో ఈ ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా వంద కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. వంద కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా. ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ A double A R I W O R K అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది. హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పే పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.